మేడం డబల్ కాటు వెయ్యికి రెండు బెడ్షీట్స్ పెట్టాం కదా, సూపర్ ఆఫరు, మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ మొత్తం అయిపోయింది. నేను నిన్న ఆన్లైన్లో వాళ్ళకి చెప్పాను, ఈరోజు షాప్కి వచ్చిన వాళ్ళకి కూడా చెప్పాను. అంటే ఈరోజు నైట్ చేస్తున్నానండి, రేపు వీడియో రిలీజ్ అయితే కనుక ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎలా షాప్ ఓపెన్ చేస్తారో మీరు అనుకోవచ్చు. ప్యాటర్న్ చూడండి, డార్క్ కలర్స్ లైట్ కలర్స్ అన్నీ కూడా చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి. కావాలి అని అన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. అలాగే ఇందులోనే king nine by nine size ఉన్నాయి కదా, అవి కూడా వచ్చినాయండి. చూడండి, మొత్తం నేను మూడు వందల బెడ్షీట్లు అయితే తెప్పించాను. స్టాక్ ఉన్నంత వరకే సేలు, ఎందుకంటే ఇవన్నీ కూడా రీసెలర్స్ ఒక్కొక్కళ్ళు పది పదిహేను బెడ్షీట్లు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. డబల్ కాటు సెవెన్ బై సెవెన్ వస్తుంది. మార్కెట్ అందరూ కూడా సిక్స్ బై సిక్స్ ఇస్తారు. మన దగ్గర seven by seven and half అంటే టెన్ ఇంచెస్ పరుపులు, ఎయిట్ ఇంచెస్ పరుపులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం నేను బిగ్ సైజ్ అయితే చేయించాను. లైట్ కలర్స్, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, మిక్కీ మౌస్, రకరకాల ప్యాటర్న్స్ తో బొమ్మలు కూడా వచ్చేసినాయి. మేడం మార్కెట్లో ఏదైనా డబుల్ కాట్ అంటే సిక్స్ బై సిక్స్ ఇస్తారు, మన దగ్గర మాత్రం seven by seven and half. ఈ మధ్య కాలంలో పరుపులు ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్ వస్తున్నాయి కదా, అందువల్ల మేము seven by seven and half pure cotton pillow covers, two pillow covers వస్తాయి. డక్ డిజైన్ అండి, బాగా ట్రెండింగ్ డిజైన్. ఈ విధంగా మనకి క్రీపర్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి చూడండి. ప్రతిదీ రెండు పిల్లో కవర్స్ వస్తాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఒకటి ఏడు వందల రూపాయలు షాపులోనైనా సరే ఒకటి కావాలంటే ఏడు వందల రూపాయలు మేడం. రెండు తీసుకుంటేనే మీకు వెయ్యికి రెండు. అలాగే కింగ్ సైజ్ బెడ్ షీట్స్ ఆఫర్లో తొమ్మిది వందల ప్యూర్ కాటన్ శారీస్ వితౌట్ బ్లౌజ్ రెండు వందల యాభై రూపాయలు, వెయ్యికి నాలుగు ఆఫర్లో వచ్చినాయి.
రూపాయలు.
ఇప్పుడు నేను చూపిస్తుంది పదకొండు వందలకి నాలుగు ప్యూర్ కాటన్ అండి, బ్లౌజులు రావు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. క్వాలిటీ అయితే మిక్స్డ్ కాటన్ అనేది మనం అమ్మము. ఖచ్చితంగా చాలా చాలా ప్యాటర్న్లు వచ్చినాయి. ఇందులో కావాలి అని అన్న వాళ్ళు విజిట్ చేయండి, వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి, క్వాంటిటీగా ఉన్నాయండి. నేను వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి అన్నమాట.